మేం చెప్పేది నిజమే కదా మహారాజా? మేమేదైతే చెప్పామో అది నిజమే కదా?
మీరు నిజం తప్ప ఇంకేమీ చెప్పరు కదా.
మహారాజా, మీరేమీ మాట్లాడరా?
చెప్పండి. మేమేం మాట్లాడాలి?
మహారాజా, మీరు ఏమీ మాట్లాడరా?
అవును, మేము మాట్లాడతాము, ఖచ్చితంగా మాట్లాడతాం. కానీ మేము ఏం మాట్లాడాలి?
మహారాజా, ఒకటే చెప్పాలి, ఇది తప్పు అని.
అవును, మేము ఇదే చెప్దాం అనుకున్నాం. ఇది 100కి 100% తప్పు.
కానీ మహారాజా, ముందు అడగండి ఏది తప్పో.
మహామంత్రి గారు, శాంతి శాంతించండి. ఎందుకు అగ్నికి ఆజ్యం పోస్తున్నారు? శాంతించండి.
ఇప్పుడు మా మహారాజు గారు మా వైపున్నారు.
మా వైపున్నారు.
అవును, మనమందరం ఎప్పుడు ఒకటిగానే ఉన్నాం.
అన్యాయం జరిగింది శారదకే. మేం ఒప్పుకుంటాం, అమ్మ కొంచెం వృద్ధురాలు. కానీ అసలు అపరాధి ఖచ్చితంగా అమ్మే. ఆవిడేమంటున్నారు? వారిని అపరాధి అనొద్దు అంటున్నారా?
లేదు, ఈవిడ వృద్ధురాలు అనొద్దంటున్నారు.
ఆగండి, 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 ఆగండి. ఇప్పుడు మేము మాట్లాడతాం. లేదు, మేము ఇక్కడ మాట్లాడం, అక్కడ మాట్లాడతాం. ఆగండి, ఆగండి. మమ్మల్ని నిర్ణయం తీసుకునేవ్వండి. ఇక మా నిర్ణయం ఏమిటంటే ఇద్దరు అపరాధులే. కాదు, ఇద్దరు అపరాధులు కాదు. అపరాధి అమ్మ కాదు, శారదాదేవి కాదు.
కానీ గురుదేవా,
మీరు నోరు మూసుకోండి. కేవలం మమ్మల్ని నిర్ణయం తీసుకునేవ్వండి.
ముసలోడు మళ్ళీ తన్నులు తింటాడు.
మీకు కాదు, మీకు కాదు, మీకు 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 అది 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 ఆకలి వేసినప్పుడు మీకు భోజనం ఎవరు పెడతారు? చెమటలు పట్టినప్పుడు మీకు ఎవరు విసురుతారు? మీరు చేసే ఈ సంకేతాలకి స్వరం ఎవరు అందిస్తున్నారు? ఇప్పుడు మీరు అదే శారద చేసిన సేవని నకిలీ అంటున్నారా? ఇక మీరు వివాహం తర్వాత మిమ్మల్ని అందరికంటే ఎక్కువ ప్రేమగా ఎవరు చూసుకుంటున్నారు?
గురుదేవా, భార్యాభర్తల మధ్యలోని వ్యక్తిగత విషయాలను మీరు ఇలా అందరి సమక్షంలో అడగడం ఏం బాలేదు. అందరికంటే ఎక్కువగా భార్యని ప్రేమగా చూసుకునేది
అత్తయ్య చూసుకున్నారు.
ఇంకా మీకు ఎవరితోనైనా ఏమైనా మనస్పర్ధలు వస్తే మీకు సహకరించేది ఎవరు?
ఖచ్చితంగా నేనే.
అమ్మ.
మీకు మీ భర్తకి మధ్య ఏమైనా వాగ్విదాలు వస్తే అప్పుడు దెబ్బలు ఎవరికి పడతాయి?
ఈ విషయంలో మాత్రం అబద్ధం చెప్పొద్దు. నాకే నాకే పడతాయి, నాకే.
ఈ విషయంలో ఈయన చెప్పేది నిజమే.
అయినా మీరు ఇలాంటి అత్తగారి మీద నిందారోపణ చేస్తున్నారా? అది కూడా ఒక తుచ్చమైన ఇత్తడి హారం కోసమా? ఎందుకు పనికిరాని ఇలాంటి హారం కోసమా? వీరి గారాబం మీరు చేసే సేవ ముందు ఇది ఎందుకు పనికిరాదు.
ఇటువంటి అత్తగారు అదృష్టవంతులకే దక్కుతారు. పైగా ఇలాంటి కోడలు కూడా అదృష్టవంతులకే కదా దక్కేది. కానీ మీరిద్దరూ అదృష్టవంతులు అవ్వడం గురించి కాకుండా ధనవంతులు అవ్వడం గురించి ఆలోచిస్తున్నారా? చీ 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 చీ. మా అభిప్రాయం ప్రకారం మీరిద్దరూ అసలు అత్తా కోడళ్లే కాదు.
బళా గురుదేవా, బళా బళా బళా. సమస్యని ముగించడానికి వచ్చారు, కానీ బంధాన్నే ముగించేశారు మీరు.
మమ్మల్ని మాట్లాడనివ్వండి రామకృష్ణ పండితుల వారు, ఇంకా మేం చెప్పాలనుకున్నది పూర్తవ్వలేదు.
చెప్పండి.
మేం చెప్పిన దానికి అర్థం ఏమిటంటే వీరిద్దరూ అత్తాకోడళ్లు కాదు, నిజానికి తల్లి కుమార్తెల వంటి వారు. వీరిద్దరూ కూడా ఉదాహరణ, విజయనగర రాజ్యానికే ఒక గొప్ప ఉదాహరణ.
ఆహా
మీరు మా కళ్ళు తెరిపించారు.
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండు.
ధని, ఇదంతా చూస్తుంటే అమ్మ కర్రతో రెండుసార్లు కాళ్ళ మీద దెబ్బలు తినడంతో ముసలోడు బుద్ధి సరైన స్థానానికి వచ్చినట్టుంది.
అవును, భగవంతుడి దయ వల్ల ఈ ముసలోడికి ఇలాంటి ప్రసాదం రోజు దక్కాలి.
గురుదేవా, మీరు చాలా గొప్పవారు.
అవును, అది నిజమే.
విద్యావంతులు, సర్వశక్తివంతులు.
అవును, ఖచ్చితంగా శక్తివంతులమే.
ఈరోజు మీరు నా కుటుంబం ముక్కలవ్వకుండా ఆపేశారు గురుదేవా. నిన్న పరమశివునితో సాక్ష్యం చెప్పించి నాకు సహాయం చేశారు. ఈ రోజు నా కుటుంబాన్ని కాపాడి నాకు సహాయం చేశారు. మీ వంటి మహాజ్ఞాని ఇంకెవ్వరూ లేరు.
అవును, ఎవ్వరూ లేరు,
వీరి వంటి మహాప్రతాపులు ఎవ్వరూ లేరు.
ఎవ్వరూ లేరు.
నాకెప్పుడు ఏ సమస్య వచ్చినా సరే మహారాజా, అప్పుడు మా గురుదేవులే నాకు సహాయం చేస్తారు. అందరూ తప్పుగా అనుకుంటుంటారు, ఏదో నేనే అంతా చేస్తున్నానని. కానీ కాదు, అది అబద్ధం. నా ప్రతి విజయం వెనుక గురుదేవులే ఉంటారు.
అవును,
నాకు కేవలం కాళీమాత ఆశీర్వాదం మాత్రమే దక్కింది. కానీ వీరు ఆ కాళీమాత స్వయంగా పూజించే పరమేశ్వరుడికి మహాభక్తులు. వీరు రోజూ స్వయంగా పరమశివునితో మాట్లాడుతుంటారు.
ఇది ఇది నిజమే.
ఈయనే మా గురుదేవులు. వీరే నా సర్వస్వం. పైగా ఈ విషయం కేవలం నాకు గురుదేవులకి మాత్రమే తెలుసు. నేనే కాదు, వీరిని సాక్షాత్తు యమధర్మరాజు కూడా మహారాజు గారు కూడా వారి గురుదేవులుగా భావిస్తారు. వీరు రాజగురువులు. నాలానే మహారాజు గారికి కూడా వీరు పూజనీయులు. అవునా మహారాజా?
అవును రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పింది 100% నిజం. ఆచార్యులు నిజంగానే ఎంతో పూజనీయులు. మేము వారి అనుమతి లేకుండా ఒక్క పని కూడా చెయ్యము.
అవును మహారాజా.
గురుదేవా, ఈరోజు మీరు మళ్ళీ అందరికీ తెలియజేశారు, అందరికీ నిరూపించారు మా రాజ్యానికి రాజగురువని. మీరు కాక ఇంకెవరూ అలా ఉండలేరని.
ధన్యవాదాలు మహారాజా.
మేము చెప్తాం మహారాజా. అర్థమైందా మహారాజా? ఎవరు అసలు రత్నమో, నకిలీ ఎవరో?
మాకర్థమవుతుంది మామ మహామంత్రి. అసలు ఎవరనేది, నకిలీ ఎవరనేది, పైగా ఎవరిని మూర్ఖులను చేస్తున్నారనేది.
పైగా ఈరోజు మీరు రామకృష్ణ పండితులు గారు బయలుదేరే సమయంలో ఈ సమస్యను పరిష్కరించి మళ్ళీ ఒక్కసారి నిరూపించారు. మేము రామకృష్ణ పండితులు లేకుండా కూడా మా రాజ్య కార్యకలాపాలు సక్రమంగా చేసుకోగలమని. ఇది మాకు చాలా నిశ్చింతగా ఉంది.
కానీ మేము లేము. మాకన్నీ బాగా అర్థమయ్యాయి. అసలు ఎవరో, నకిలీ హారంని ఎవరికి వెయ్యాలని చూస్తున్నారు. మీరు మాకు నకిలీ పండితుణ్ణిచ్చి మీ దగ్గర మహాపండితుని పెట్టుకోవాలనుకుంటున్నారు. ఇది మోసం.
ఈయన ఏం చెప్తున్నారో మాకేం అర్థం కావడం లేదే.
మిత్రమా, మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇదే ఇస్తే మీరు మాకు అసలు హారాన్నివ్వాలి, లేకపోతే
మర్యాద.
లేకపోతే యుద్ధం చేయడానికి సిద్ధం కండి.
అసలు హారమా?
అసలు హారం అంటే బంగారం. గురుదేవులు తాతాచార్యులు. ఈ నకిలీ పండితులు రామకృష్ణ కాదు.
అసలు బంగారం? మమ్మల్ని అసలు బంగారం, అసలు బంగారం అని మమ్మల్ని అంటున్నారా?
మణి, నేను ప్రపంచంలోనే ఇటువంటి మొదటి వ్యక్తిని చూస్తున్నాను. తన సర్వనాశనానికి తానే సంతోషిస్తున్నారు.
లేదు లేదు లేదు, మేం కాదు, మేం కాదు. రామకృష్ణ పండితులే అసలు బంగారం. మేం కేవలం సాధారణమైన ఒక ముసాలి చిన్న చితక పండితులం.
మహాపురుషులనడానికి ఇదే గొప్ప నిదర్శనం. వారికి కొంచెం కూడా గర్వం ఉండదు. వృక్షానికి ఎన్ని పండ్లు ఉంటే అంత వంగి వంగి ఉంటుంది.
లేదు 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 లేదు, ఇక్కడ చూడండి, రామకృష్ణ పండితుల వారిని చూడండి. ఇక్కడ ఇంకా ఎక్కువ పండ్లున్నాయి, ఇక్కడ ఎక్కువ పండ్లున్నాయి.
లేదు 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 గురుదేవులే.
లేదు లేదు
గురుదేవ తాతాచార్య, మీరు మమ్మల్ని మళ్ళీ మోసం చేయలేరు.
అయితే గజపతి మహారాజు గారు, మమ్మల్ని ఇలా అర్థం చేసుకోమంటారా? మీరు ఖచ్చితంగా నిర్ణయించుకున్నారా మీరు రామకృష్ణ పండితుల వారిని కాకుండా ఇప్పుడు మా గురుదేవులు, మా రాజగురువు ఆచార్య తాతాచార్యులు గారిని తీసుకుని వెళ్లాలనుకుంటున్నారని?
లేదు.
అవును, ఇక ఇదే మా చివరి నిర్ణయం.
ఇక మేము ఏం చేయగలం ఆచార్య? మేము మాటకి కట్టుబడి ఉంటాం.
గురుదేవ తాతాచార్య, మాతో పాటు బయలుదేరడానికి మీరు ఏర్పాట్లు చేసుకోండి.
మహామంత్రి గారు,
గురుదేవా, మీరు లేకపోతే మా అందరికీ చాలా వెలితిగా అనిపిస్తుంది. కానీ ఇదే జీవితం. కలవడం విడిపోవడం అనేది తలరాత నిర్ణయిస్తుంది. ఇక మీరు బయలుదేరండి.
రామకృష్ణ పండితుల వారు.
గురుదేవా, మహారాజు గారు మాట కనుక ఇవ్వకపోయి ఉంటే నేను మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్ళనిచ్చేవాడిని కాదు. మీరు నాకిప్పుడు గుర్తొస్తూ ఉంటారు. సరే, వెళ్తూ వెళ్తూ ఆ హారం అయితే ఇచ్చి వెళ్ళండి.
అది నకిలీది కదా.
కాదు కాదు, అసలైందే, బంగారంది.
అంటే మాకు విరుద్ధంగా ఈ పన్నాగం పన్నింది మీరేనా?
మీరు కూడా ఇదే చేశారు కదా, మరి చేసుకున్న వారికి చేసుకున్నంత ఫలితం.
మేము మహారాజు గారికి చెప్పేస్తాం. మహారాజా!
ఆలోచించుకోండి. మిమ్మల్ని ఇక్కడ అందరూ తెలివైన వారు, మహాజ్ఞాని అంటున్నారు. వాళ్లే మిమ్మల్ని మూర్ఖులు అనుకుంటారు.
వద్దు మహారాజా.
మనసులో ఒక ఆలోచన వస్తుంది, మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా ఆపాలని. కానీ మీ ఆజ్ఞను మేమెలా అవహేళన చేయగలం గురుదేవా?
వెళ్ళండి, కానీ మీరు వెళ్ళిపోతే అందరికీ చాలా బాధగా ఉంటుంది గురుదేవా.
గురుదేవా, మీ ప్రార్థనలో మమ్మల్ని కూడా గుర్తుపెట్టుకోండి.
అవకాశం చూసుకొని విజయనగరం వస్తూ ఉండండి.
పదండి గురుదేవా, మీరు బయలుదేరడానికి ముహూర్తం దాటిపోతోంది. పదండి పదండి.
అమ్మా, మా వివాహం గురించి మాట్లాడండి. ఇప్పుడు మనం బయలుదేరాల్సిన సమయం కూడా వచ్చేసింది.
ప్రస్తుతం తిథి నక్షత్రం అంతేం బాలేదు. మీరేం దిగులు పడకండి పుత్రి. వీరు మీ హృదయాన్ని గెలుచుకున్నారు. మేం మీ వివాహం వారితోనే జరిపిస్తాం.
ఈ రోజు పౌర్ణమి రామా, ఏమైనా గుర్తొచ్చిందా?
ఓహో, అయితే మహారాజు గారు ఈ శత్రువు హృదయాన్ని గెలుచుకున్నారన్నమాట.
ఆ.
ఆచార్య, బయలుదేరాల్సింది ఇటువైపు.
అలాగే మహారాజా.
మళ్ళీ కలుస్తాము.
పుత్రి పదండి, పదండి పుత్రి.
ఇక వారు వెళ్ళిపోయారు.
ఆహా, మణి, నీకు వినపడుతుంది కదా ఆ వాయిద్య ధ్వని, ఆ శబ్దాలు ఎవరైనా వస్తున్నారు అనటానికి సంకేతమా ఏంటి?
అదైతే నాకు వినపడుతుంది, కానీ ఎవరు రాబోతున్నారు?
అయ్యో వదిలే, ఎవరు రావాలనుంటే వాళ్ళే వస్తారు, కానీ ఎవరు వెళ్ళాలో వాళ్ళే వెళ్ళిపోతారు కదా. ఇక జీవితం సుఖశాంతులతో నిండిపోతోంది.
నువ్వు చెప్పింది అక్షర సత్యం ధని. ఇక మన ముందు నుంచి ఎవ్వరూ భోజన పళ్ళెన్ని తీసుకోరు. ఇక నుంచి మనతో ఎవ్వరూ ఉచితంగా గాడిద చాకరీ చేయించరు.
ఇప్పుడు ఈ ముసలోడు మన చెవులు కూడా లాగలేడు. పైగా ఏ కారణం లేకుండా మనల్ని చెంపదెబ్బలు కూడా కొట్టరు. పైగా అలాంటి గురువుకు శిష్యులు అవటం చేత అందరి ముందు మనం అవమానం పాలవలసిన అవసరం కూడా లేదా.
ఇక మనం ఒక గొప్ప గురువుని ఎంచేసుకుందాం. చాలా తెలివైన వారు, గుణవంతులు, మహాజ్ఞాని అయి ఉండాలి. వారు మనం చెప్పిన ప్రతిదీ ఒప్పుకోవాలి.
మని కొంపదీసి ఇది మన గురువుగారి అడుగుల శబ్దం అయితే కాదు కదా. నేనే పీడకల కనడం లేదు కదా మణి.
నమస్కారం గురువుగారు. నమస్కారం
గురుగారు.
ఏమైంది రామకృష్ణ పండితులు గారు?
అసలేం అర్థం అవ్వట్లేదు మంత్రిగారు. మనసంతా ఏదోలా అనిపిస్తుంది. ఏదో తీరని లోటున్నట్టుంది.
ఒకవేళ మరోలా కాదు కదా, గురుదేవులు ఇక్కడ లేరని మీరు ఏమైనా దిగులు పడుతున్నారా?
మేము లేమని ఎవరు దిగులు పడుతున్నారు?
గురుదేవా, ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు ఆచార్య.
ఏమిటి అందరూ మమ్మల్ని చూసి సంభ్రమాశ్చర్యానికి లోనయ్యారు కదా? ఆశ్చర్యపోకండి, మీరేం కలగనడం లేదు. మేము మళ్ళీ వచ్చేసా.
కానీ ఇంత త్వరగా ఎందుకు వచ్చారు? అంటే మేమేం అడగాలనుకుంటున్నామంటే గురుదేవా, మీరు ఇంత త్వరగా తిరిగి ఎలా వచ్చేశారా అని.
గజపతి మహారాజు గారు మిమ్మల్ని చాలా ఇష్టపడి మరీ తీసుకెళ్లారు. మరి ఇంత త్వరగా వెనక్కెందుకు పంపారు గురుదేవా?
మాకు కూడా తెలీదు, కానీ మాకు కూడా చాలా ఆశ్చర్యంగానే ఉంది. మేమిక్కడ ఏం పనులు చేసేవాళ్ళమో అక్కడ అదే చేసేవాళ్ళం. సమస్య రావడానికి ముందే మేము దాన్ని పరిష్కరిస్తూ ఉండేవాళ్ళం. నిజం చెప్పాలి అంటే గజపతి మహారాజు గారు మా నిర్ణయాన్ని విని తమ సింహాసనం మీద ఎగిరి గంతులేస్తూ ఉండేవారంటే నమ్మండి.
అలాగా?
మన గురువుగారికి ఎవరు చెప్తారు? గజపతి మహారాజు గారు.
సంతోషంతో కాదు, ఆశ్చర్యంతో ఉలిక్కిపడి ఉండుంటారు.
అంతా బాగానే సాగుతోంది. సలహాలు ఇవ్వడం ఆరంభించాం. దానితో గజపతి మహారాజు గారు, మామ మహామంత్రి మా ఎదుట చేతులు జోడించి నిలబడిపోయేవారు. మమ్మల్ని ఇంతగా గౌరవించేవారు.
అలాగా?
మేము సలహా ఇచ్చిన వెంటనే గజపతి మహారాజు గారి కళ్లల్లో ఆనంద బాష్పాలు జాలువారేవి. ఇంకా మామ మహామంత్రి అయితే మా పాదాల మీద పడిపోయేవారు. వాళ్ళు మమ్మల్ని అంతలా గౌరవించేవారు.
అవును,
అవును. మరైతే గురువు గారు, మీరు మళ్ళీ ఇక్కడికి ఎందుకు తిరిగి వచ్చారు?
మీరు అక్కడే ఉండిపోవాల్సింది కదా గురుగారు.
మాకు కూడా తెలీదు, కానీ వారికి అలా అనిపించిందట మేం విజయనగరం వెళ్లాలనుకుంటున్నామని. కానీ మేం చెప్పాం మాకు వెళ్లాలని లేదు, వెళ్లాలని లేదు, వెళ్లాలని లేదు అని. కానీ వారే మరీ మరీ చెప్పారు, మీకు తెలియడం లేదు, మీరు వెళ్లాలనుకుంటున్నారు అంతే. చూడండి, బంగారం ధనంతో నింపేసి రథం మీద కూర్చోబెట్టి మమ్మల్ని విజయనగరానికి పంపించేశారు.
ఎందుకు పంపించేశారు?
ఎందుకు పంపించేశారు ఆచార్య?
అది మాకు కూడా తెలీదు, కానీ వారు చాలా విచిత్రంగా ప్రవర్తించారు. గజపతి మహారాజు గారు ఏమన్నారు అంటే, భగవంతుడు కావాలి అనుకుంటే పాము మెడకు చుట్టుకున్నా పర్లేదు, దెయ్యం మెడకు చుట్టుకున్నా పర్లేదు, భూతం మెడకు చుట్టుకున్నా పర్లేదు, తేలు మెడకు చుట్టుకున్నా పర్లేదు, కానీ ఇలాంటి సమస్య మెడకు చుట్టుకోకూడదన్నారు.
ఆయన ఏ సమస్య గురించి మాట్లాడుతున్నారో మాకు అర్థం కాలేదు. మాకు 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 ఇప్పటికి కూడా అర్థం కాలేదు.
కానీ మాకర్థమైంది గురుదేవా.
వీరు చెప్పిన దానికి అర్థం ఏమిటంటే మాకు అర్థమైపోయింది, మీకే అర్థం కానప్పుడు మాకు ఇది అర్థం కావడం అనేది నిజంగా అసంభవమే కదా గురుదేవా.
గురుదేవా, మీ స్థానంలో ఆసీనులు కండి.
తప్పకుండా తప్పకుండా మహారాజా.
రండి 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 గురుగారు, కూర్చోండి రండి.
రండి రండి, ఆసీనులు కండి గురువుగారు, రండి రండి రండి.
అసలు బంగారమైన గురుగారు.
అవును, అసలు బంగారమే.
ఏం ఆలోచిస్తున్నావు రామా?
బంధు, గురుదేవులు క్షేమంగా తిరిగి రావటంతో ఒకటైతే అర్థమైపోయింది. గజపతి ప్రతాప రుద్రదేవ మహారాజు గారు ఇక విజయనగరం మీద దాడి చేయడం గురించి కల్లో కూడా ఊహించలేరు. వారికి మన శక్తి గురించి బాగా అర్థమైంది.
కానీ ఆ జగన్మోహిని సంగతేంటి? తను ఇంకా మహారాజు గారి గురించి కలలు కంటూ ఉండుంటుంది.
కన్న ప్రతి కల నిజమవ్వాలని ఎక్కడా లేదు కదా. ఇక ఏం జరిగినా భవిష్యత్తులో జరుగుతుంది. ఇప్పటికైతే గజపతి ఇంకా జగన్మోహినీల కథ సమాప్తమైనట్టే.
మరి నువ్వు ఇప్పుడు ఎందుకు దిగులు పడుతున్నావు?
ఎందుకంటే వారి కథ సమాప్తం అయిపోయిందేమో కానీ గురుదేవులు తిరిగి వచ్చారు కదా. ఈయన ఉంటే కథలు సమాప్తం అవ్వచ్చు, కానీ సమస్యలు కాదు. అర్థమైందా?